హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రేమ దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట ఇరవై ఐదో కీర్తన ఒకటో వచనాన్ని నేను చదువుతాను, దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు నమ్మిక ఉంచువారు కదలకుండా నిత్యము నిలిచే సీయోను కొండవలే ఉంటారట. తరం వెంబడి తరం గతించిపోయాయి, జాతి తర్వాత జాతి, ఒకదాని తర్వాత ఒకటి గొప్ప గొప్ప జాతులు పైకి లేచి అంతరించుకుపోయాయి. యుద్ధాలు ఈ భూమిని ముంచెత్తాయి. అయినను సీయోను పర్వతం మాత్రం ఏ మాత్రం కదలకుండా నేటి వరకు నిత్యము అలా నిలిచి ఉందండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలైన వారు అనంత లోకాల కొరకు సిద్ధపరచబడిన వారు. సీయోను పర్వతం నేటికీ కూడా కదలకుండా స్థిరంగా నిలిచి ఉందట. ఎంత గొప్ప విషయం. దేవుడు విశ్వాసులైన వారిని సీయోను పర్వతంతో పోలుస్తూ ఉన్నారు. ఏ విధంగా అయితే సీయోను పర్వతం కదలకుండా స్థిరంగా నిలిచిందో, నా యందు విశ్వాసం ఉంచువారు అలా స్థిరంగా చరిత్రలో నిలిచిపోతారు, వారు స్థిరంగా ఉంటారు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడండి. సాధారణంగా మనం ఒక గుడారం వేసుకుంటే ఒక భయంకరమైన గాలి వస్తే ఆ గుడారం ఆ గాలికి తట్టుకోలేక పడిపోయిద్ది, విచ్ఛిన్నమైపోయిద్ది. ఎన్నో సంవత్సరాలుగా పాతుకుపోయిన బలమైన వృక్షాల సైతం కూడా ఒక భయంకరమైన తుఫాను కానీ ఒక భయంకరమైన గాలి కానీ రాగానే వేళ్లతో సైతం పెళ్ళగించబడి కింద పడతాయండి. ఎంతో బలంగా కట్టిన భవనాలు సైతం గాలులకి తుఫానులకి కూలిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైనా భయంకరమైన తుఫానులు కొండలను కొట్టినప్పుడు, భయంకరమైన సుడిగాలులు కొండల్ని కొట్టినప్పుడు, భయంకరమైన సునామీలు పర్వతాలను కొట్టినప్పుడు పర్వతాలు అక్కడి నుంచి కదిలి కింద పడటం మీరు ఎప్పుడైనా చూసారా? అసలు జరగనే జరగదు కదా. ఎంత పెద్ద గాలి వచ్చినా సరే, ఎంత పెద్ద సునామీ వచ్చినా సరే, ఎంత పెద్ద వరదలు వచ్చినా సరే, ఎంత పెద్ద నీరు వచ్చినా సరే పర్వతాలను పడగొట్టడం అనేది అసాధ్యం. పర్వతాలు స్థిరంగా అలాగే నిలిచి ఉంటాయి అంతే. అన్నిటికీ తట్టుకొని స్థిరంగా నిలిచి ఉంటాయి పర్వతాలు. ఎంత బలమైనది వచ్చి వాటిని కొట్టినప్పటికీ కూడా అవి పడిపోకుండా స్థిరంగా ఉంటాయి. ఒకవేళ పర్వత కొనలో ఏమన్నా చిన్న చిన్న ఊడి కింద పడతాయేమో కానీ పర్వతం మాత్రం అన్నిటినీ తట్టుకొని అలాగే స్థిరంగా నిలిచి ఉండిద్ది. ఈరోజు క్రైస్తవులమైన మనల్ని అపవాది అనేక రకాలుగా కొడతా ఉంటాడు.
అనేక రకాలుగా బాధ పెడుతూ ఉంటాడు, అనేక రకాలుగా హింసిస్తూ ఉంటాడు, అనేక రకాలుగా అనేకమైన వాటిని మన మీదకి తీసుకొచ్చి మన సమాధానాన్ని దొంగిలించాలని, మన మనశ్శాంతిని పాడు చేయాలని, ఏదో ఒక రకంగా మనమున్న స్థితిలో నుంచి మనల్ని పడగొట్టాలని చూస్తూ ఉంటాడు. ఆ స్థానం నుంచి మనల్ని కింద పడేయాలని చూస్తూ ఉంటాడు. సీయోను పర్వతం ఏ విధంగా అయితే స్థిరంగా ఉందో, దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తులు కూడా సీయోను పర్వతం మాదిరి అపవాది యొక్క తంత్రాలను ఎరిగి వాడు మనల్ని పడగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా పడిపోకుండా స్థిరంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవునిలో విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే మనం స్థిరంగా దేవుని కొరకు నిలబడగలుగుతాం. క్రీస్తులో ఉన్న విశ్వాసం ద్వారానే మనకు క్షేమం, భద్రత, నెమ్మది కలుగుతూ ఉన్నదండి. తమ విశ్వాసం ద్వారా దేవునిలో స్థిరంగా నిలిచి ఉండగలరు. దేవుడు క్రీస్తునందు మనం స్థిరంగా నిలిచి ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. పరిస్థితులకు తట్టుకొని, ప్రమాదాలకు తట్టుకొని, శ్రమలకు తట్టుకొని, బాధలకు, నిందలకు, అవమానాలకు తట్టుకొని దేవునిలో స్థిరంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. స్థిరంగా నిలిచి ఉన్న వ్యక్తులు మాత్రమే దేవుని మహిమను ఈ భూమి మీద కనబరచగలుగుతారు. అంత మాత్రమే కాదండి, ఈరోజు దేవునిలో స్థిరంగా ఉన్న వ్యక్తులు మాత్రమే రేపు నిత్యత్వంలో దేవునితో కలిసి ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు స్థిరంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. స్థిరంగా వారి చరిత్రలో నిలిచిపోతారు. వారిని గూర్చిన సాక్ష్యం స్థిరంగా నిలిచిపోయిదంతే, అది అంతరించేది కానే కాదు అని మీరు గుర్తించుకోండి. దేవుని యందు నమ్మిక ఉంచుట బహుధైర్యం పుట్టించింది. కాబట్టి దేవుని యందు నమ్మిక ఏమాత్రం కూడా కోల్పోవద్దు. ఏ విధంగా పర్వతాలు అన్నిటినీ తట్టుకొని నిలబడగలవో మనం కూడా సాతాను యొక్క శోధనలో, బాధనలో, వేదనలో, సాతాను యొక్క దెబ్బలు మనం తట్టుకొని, ఈ లోకంలో వచ్చే ప్రతి వాటిని మనం తట్టుకొని దేవుని కొరకు నిలబడాలని, ఆయనలో స్థిరంగా నిలిచి ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడండి. నా యందు నిలిచి ఉండుడి, అప్పుడు మీరు ఫలిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునిలో ఎవరైతే స్థిరంగా ఉంటారో వారి ద్వారా దేవుడు పనిచేయటం ప్రారంభిస్తాడు. వారిని ఉపయోగించుకొని దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. వారి ఉనికి ఈ భూమి మీద స్థిరంగా ఉండిద్ది అనటంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. దేవునిలో స్థిరంగా ఉందాం. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని, యేసు రక్తపు కోటల్లో ప్రతి బిడ్డను భద్రపరచమని, స్థిరంగా నీలో నిలిచి ఉండే కృపను ప్రతి వ్యక్తికి అనుగ్రహింపచేసి బలపరచమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే, మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ వర్తమానాన్ని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వర్తమానాల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ప్రార్థనా అవసరతలు ఉంటే నాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. ప్రభు చిత్తమైతే మరొక మంచి వాక్యం ద్వారా నేను మీ మధ్యకు రావాలని ఆశ కలిగి ఉన్నా. దేవునికి స్తోత్రం. దేవుడు అప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక.
మీ అందరికీ వందనాలండి.